చంద్రబాబు నాయుడు గారి క్వాష్ పిటిషన్ పై అంటే 17A అనేది వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఒక పక్కన చూస్తే కనుక ఒక సెక్షన్ ఆఫ్ మీడియా డైరెక్ట్ పేరు చెబుతున్నా, the blue media చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలంటారు?
బ్లూ మీడియాలో ముఖ్యంగా సిగ్గులోని సాక్షి అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. దాంట్లో ఎటువంటి మరి ఇదే అవసరం లేదు. ముఖ్యంగా నిన్న ఏదైతే మరి సుప్రీంకోర్టులో వెలువడినటువంటి తీర్పు ఉందో, మరి జస్టిస్ అనిరుద్ బోస్ గారు ఒక పక్క ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి మీద బనాయించినటువంటి కేసులు ఉన్నాయో వాటిపై 17A వర్తిస్తుంది అని చెప్పటం గొప్ప శుభపరిణామం. అలాగే మరోపక్క ఏదైతే మరి బెయిల్ గారు ఉండారో మేడం, వారు కేవలం ఇక్కడ మనం ఆలోచించాలి జాగ్రత్తగా, కేవలం ఏదైతే మరి స్కిల్ డెవలప్మెంట్ ఉందో దాంట్లో మటుకి ఇట్లా వర్తించదు అని చెప్పి చెప్పడం, ఎందుకంటే మరి అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మనం దాని గురించి మరి అది త్రిసభ్య కమిటీకో మొత్తానికి అది సిజేఐ గారి దగ్గరకు చేరింది ఆ ఉదంతం. ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు దేశంలో ప్రతి ఒక్కళ్ళు భావించినట్టు ఖచ్చితంగా అలా విధంగానే మరి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా వచ్చింది. మరోపక్క ఏదైతే త్రివేది బెయిల్ మేడం గారు చెప్పినటువంటి మరి ఇది ఉందో ఆ కేసు పైన దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఆల్రెడీ బెయిల్ వచ్చేసింది దానికి. ఖచ్చితంగా ఇవాళ అది మరి ఇంకా పై ధర్మాసనంలో ఉంది కాబట్టి రానున్న రోజుల్లో దానికి కూడా క్లీన్ చిట్ వచ్చింది. ముఖ్యంగా 75% క్లీన్ అయిపోయింది, ఎటువంటి క్వాష్ అయితే ఓకే అయినట్టే భావించవచ్చు. ఇవాళ ఏదైతే న్యాయం గెలవాలి అని చెప్పేసి ప్రతి ఒక్క తెలుగోడు ఒక గొప్ప నినాదాన్ని మరి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా లేవనెత్తాడో అది 100కి 100 పాళ్ళు మరి నిజం కాబట్టే నిజమే గెలవాలనే ఒక సంకల్పంతో ప్రతి ఒక్క తెలుగోడు కూడా మరి గళం ఎత్తడం జరిగింది. ఇవాళ ప్రతి ఒక్క తెలుగోడు కూడా నిన్న ఏదైతే తీర్పు వెలువడిందో మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, కీర్తిని ఇంకా రెట్టింపు చేసే విధంగా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మనం చూస్తే మరి మరోపక్క బ్లూ మీడియా, అదే నీలి మీడియా అంటాం కదా, నీలి అంటే దానికి అర్థం కూడా ఇంకొకటి ఇంకొకటి ఉంటుంది. అలా ఆ నీడి మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఇప్పుడు ఏమి చేయలేని దుస్సహాయ స్థితిలో నిన్నటి నుంచే మరి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికలకు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, రెట్టింపు ఉత్సాహం, ఎన్నికల్లో ఎక్కడ ఆటంకాలు ఉండవని చెప్పేసి ఒక క్లీన్ చిట్ వచ్చిన సందర్భంగా వాళ్ళు ఏం చేయలేని స్థితిలో మరి మిత్రపక్షమైనటువంటి జనసేన టీడీపీపై చిచ్చు పెట్టడానికి వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు అంతా ఇంత కాదు. బ్లూ మీడియా మరి మధ్యలో పెట్టుకొని ఖచ్చితంగా ఇవాళ జనాలైతే 100కి 100% క్లియర్గా ఏదైతే రాష్ట్ర పరిస్థితులు ఉన్నాయో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి ఉదంతాలు ఉన్నాయో ఆల్రెడీ ఓటర్ అనేవాడు ఫిక్స్. ఇవాళ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ ప్రభుత్వానికి కావచ్చు, ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్పడానికి ఒక సంకురాత్రి కోడి పందాల్లో కోడి ఎలా ఉంటుందో ఆ రకంగా ఓటర్ ఇవాళ ఉన్నాడు అనే దానికి ఖచ్చితంగా రానున్న రోజులే సమాధానం చెప్పబోతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పవచ్చు.
ముఖ్యంగా చూస్తే కనుక నిన్న PonnavoluSudhakarReddy కామెంట్ చేస్తూ ఒక కామెంట్ అయితే చేశారు. నేను ముందుగానే చెప్పాను 17A అనేది వర్తించదు, ఇది బాబు గారికి వర్తించదు అని చెప్పి ఆయన కుండ బద్దలు కొట్టినట్టు ఏది ఎల్లో మీడియాకి తెరబెట్టిన PonnavoluSudhakarReddy అంటూ వీళ్ళు చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇవాళ ముందుగా PonnavoluSudhakarReddy అనే ఒక ఏదైతే ఏఏజీ అని చెప్పుకునేటువంటి ఈయన గౌరవ పదవిలో ఉండారో, అయితే ఇప్పుడు ఆయనకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాబాయికి పట్టిన పరిస్థితి పట్టిద్దేమో అని చెప్పేసి భయంలో మరి ఆయన ఆ విధంగా ఎక్కడ మీడియాలో పడ్డా నేను సాయశక్తిలో కష్టపడుతున్నాను జగన్ రెడ్డి అని చెప్పే విధంగా ఆయన మాటలు ఉంటున్నాయే తప్ప, ఇవాళ ముఖ్యంగా న్యాయ వ్యవస్థ చరిత్రలోనే ఒక న్యాయవాదిగా నవ్వుల పాలవుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేశంలో ఇవాళ PonnavoluSudhakarReddy అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇవాళ ఖచ్చితంగా మీరు ఏదైతే పై ధర్మాసనంలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని గురించి చెప్పకూడదు. ముఖ్యంగా PonnavoluSudhakarReddy గారు చేస్తున్నటువంటి మాటలకి మరి రేపు రాబోయే తీర్పులకి ఆయనే మళ్ళా వచ్చి ఏం చెప్తాడో, లేకపోతే ఎక్కడైనా పారిపోతాడో దాక్కుంటాడో మనమే చూద్దాం. ఇవాళ ముఖ్యంగా PonnavoluSudhakarReddy గారి యొక్క మాటల వెనుక ఏందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడలేకపోతున్నాం అనే బాధలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలుగా భావించాలి అంతే.
ముఖ్యంగా చూస్తే కనుక సంక్రాంతి సంబరాలు, నేను సంబరాల రాంబాబునే అయితే ఏంటి అంటూ భోగి రోజు చిందేసిన అంబటి రాంబాబు ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
ఆయనకు ఏదైతే సత్తెనపల్లి ప్రజలు ఒకసారి ఓడించినా రెండోసారి ఏదో ఒక ఛాన్స్ అని చెప్పి ఆ గాలివాటంలో గాలిలో అవకాశం ఇచ్చినా దాన్ని ఏమాత్రం సద్వినియోగం చేసుకోకుండా మరి ఆ విధంగా ఆయన ఆ డ్యాన్సులు అవి చూస్తూ ఉంటే మరి ఆయన ఎంతటి విలాసానికి ఈ 5 సంవత్సరాల కాలంలో మరి అక్రమ సంపాదనకి అలవాటు పడి ఇలాంటి విలాసాలకి అలవాటు పడ్డాడో ఖచ్చితంగా స్పష్టంగా ఆ నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరోపక్క నియోజకవర్గంలో ఇవాళ రగులుతున్నటువంటి కార్చిచ్చు సొంత పార్టీ కార్యకర్తలే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తే ఇవాళ వైసీపీ దురాఘాతాలకు కావచ్చు, మరోపక్క అంబటి చేసినటువంటి అఘాయిత్యాలకు కావచ్చు, రేపు వాళ్ళ క్యాడరే వాళ్ళకి ఏ విధంగా సమాధానం చెప్పబోతుంది అనే దానికి భూతద్దంలా కనబడుతున్నటువంటి పరిస్థితులు. మరోపక్క ఏదైతే గౌరవ మంత్రి పదవిలో ఉన్నటువంటి అంబటి రాంబాబు ఏదైనా అభిమానుల మధ్యలో సంబరాల్లో ఏదైనా ఉంటే అరాకొరా చేయొచ్చు, కానీ ఇక్కడ ముఖ్యంగా ఒక ఉన్నతమైనటువంటి మంత్రి పదవిని ఆ విధంగా ఉపయోగించుకోకుండా కేవలం ఆయన పదవి చేపట్టిన కాడి నుంచి నేటి వరకు వాళ్ళ శాఖకు సంబంధించినటువంటి ఏదైతే మరి నీటిపారుదల శాఖ కావచ్చు, మరి లేదా ఆయన నియోజకవర్గానికి సంబంధించి ఏదైనా పనులు కావచ్చు, ఏ రోజు కూడా ఒక ప్రెస్ మీటు, ఒక మీడియా ముందుకు వచ్చి చెప్పినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మరి కేవలం పండగల అడ్డం పెట్టుకొని ఆయన యొక్క జల్సాలని ప్రదర్శిస్తున్నటువంటి తీరు హర్షణీయం అని చెప్పేసి, దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ముఖ్యంగా చూస్తే గుంటూరు వన్ టౌన్ రగులుతుంది అనుకుంటా. నిన్నటికి నిన్న జరిగిన సంఘటన, ఒక బలమైన సామాజిక వర్గమైన మైనార్టీ సామాజిక వర్గం ఇక్కడున్న ముస్తఫా మీద తిరుగుబాటు, ఇది నిజమంటారా? లేదంటే కనుక కావాలని చెప్పి ఏదన్నా సరే పుకారు లేపారంటారా?
ఖచ్చితంగా ముస్తఫా అనే ఒక గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడు ముమ్మాటికి అసమర్థుడు అనే దానికి ఈరోజు 100కి 100% క్లారిటీతో నియోజకవర్గంలో ప్రజలు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఆ పార్టీ నాయకులు కావచ్చు, ఒక నిర్ణయానికి వచ్చినటువంటి పరిస్థితి 100కి 100% మీరు చెప్పిన విధంగా నిజం. ఇవాళ గతంలో మరి ఏదైతే ఈ గత 10 సంవత్సరాల కాలం నుంచి శాసనసభ్యుడిగా కొనసాగుతూ ఉన్నాడో గౌరవ శాసనసభ్యుడు ముస్తఫా గారు, మరి గడిచిన పీరియడ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, నేను నిస్సహాయుణ్ణి, నేనేం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పి కాలువల చుట్టూ తిరుగుతూ కాలాన్ని గడిపినటువంటి శాసనసభ్యులు మరి అధికారం వచ్చి మళ్ళా రెండోసారి నియోజకవర్గ ప్రజలు స్థానికుడు కాకపోయినా పట్టం కట్టి గెలిపించినందుకు ఈసారి ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ రకంగా అయితే జనాల్ని పీడించుకు తినాలో ఆ విధంగా ఆయన ప్రవర్తనాశీలి మనం గమనించాం. ముఖ్యంగా ఏ ఓటర్లు అయితే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ఓట్లేసి గెలిపించారో ఆ ప్రజలకే శాపనార్థాలు పెట్టినటువంటి వీడియోలు మనం చూశాం గతంలో. మరోపక్క ఎక్కడ డ్రగ్స్ కార్యకలాపాలపై పట్టుకున్నట్టు సందర్భాలు జరిగినా, గుట్కాల వ్యవహారాలు జరిగినా, పోలీసులు రైడ్లు జరిగినా, ఎక్కడ జరిగినా వస్తున్నటువంటి పేరు, అరే ఏదైనా పారిశ్రామికవేత్త పేరు కావచ్చు, ఇంకొకటి పేరు కావచ్చు, ఇక్కడ అట్లా కాదే. ముఖ్యంగా మరి ఏదైనా రైట్స్ జరిగితే ముస్తఫా ఫ్యామిలీ. ఏందండి ఇది? నియోజకవర్గంలో నియోజకవర్గాల ప్రజల అమాయకత్వాన్ని ఎంతగా ఆసరాగా చేసుకున్న ఈ విధమైనటువంటి మరి పనులు ఖచ్చితంగా ఇవి ముస్లిం సామాజిక వర్గానికి వ్యతిరేకమైనటువంటి వ్యాపార కార్యకలాపాలు అనేది ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి కూడా తెలిసిన విషయమే. ఇవాళ ముఖ్యంగా చూస్తే మరి మన ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నసీర్ గారు మరి షరియత్కి విరుద్ధంగా ఏ ఒక్క వ్యాపారం కూడా చేసే పరిస్థితి ఆయన దగ్గర లేదు. ఆయన వడ్డీ వ్యాపారాలు చేసే మనిషి కాదు. మరోపక్క ఆయన లిక్కర్ వ్యాపారాలు చేసే పరిస్థితి కాదు, చేయడు. మరోపక్క చూస్తే డ్రగ్స్ వ్యవహారాలు ఆయనకి సంబంధం ఉండదు. ఇట్లా చూసుకుంటూ పోతే ఏదైతే మరి ఒక వైసీపీ వాళ్ళు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి నసీర్ గారి పైన ఏదైతే మరి అభాండాలు ఆయన ఖర్చు పెట్టాడు, ఎక్కడ ఖర్చు పెడతాడండి? మీలా దోచుకోవటం, కబ్జాలు దాచుకోవటం ఇలాంటివి లేవే, మీలా అక్రమ వ్యాపారాలు చేసేవాడు కాదే. మరి ఆయన నమాజ్ ఏందో, ఆయన నియోజకవర్గ ప్రజలేందో, పేకాడికి మరి షరియత్కి అనుకూలంగా ఎక్కడ ఏ ముస్లింలకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉంటే వాటిని తీర్చే పరిస్థితుల్లో నిమగ్నమై నిరంతరం ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం దాకా మరి నియోజకవర్గ ప్రజలతో మమేకమై తిరుగుతున్నటువంటి పరిస్థితి ఇవాళ నియోజకవర్గ ప్రజలు గమనించి, అందులో మీరు చెప్పినట్టు ఏదైతే పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవో వారు కూడా గమనించి మరి నిన్న ఏదైతే జరిగిన ఉదంతాలు ఉండయో అవి 100కి 100% నిజం. ఖచ్చితంగా ఇవాళ ఏదైతే ఫస్ట్ సారి ఒక సాకుతో మరి నాకు ప్రభుత్వం లేదని చెప్పేసి ఆయన 5 సంవత్సరాల కాలాన్ని గడిపేసి ఈసారి 5 సంవత్సరాలు మరి ప్రభుత్వం ఉండి నియోజకవర్గానికి ఏదైనా చేయగలిగే మరి శక్తి ఉన్నా దాన్ని కూడా దుర్వినియోగం చేసి కేవలం ఆయన కుటుంబ ఆస్తులు పెరగడానికి, ఆయన యొక్క అనువులు ఆస్తులు పెరగడానికి ఆయన పరిపాలన తీరు కొనసాగిందే కానీ ఇవాళ మూడోసారి ముఖం చెల్లలేదని మరి ఇవాళ కుటుంబంలో నుంచి మరి వారి యొక్క కుమార్తెని తీసుకొచ్చి ఇవాళ కొత్త డ్రామాలకు తెరలేపడం. ఇవాళ ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గతంలో కొన్ని పరిణామాలు జరిగిన మాట వాస్తవం. 2014 కావచ్చు, మరి 2019 గాలివాటం కావచ్చు, హవా కావచ్చు జరిగినాయి కొన్ని. కానీ ఇవాళ ముస్లిం ఏదైతే గుంటూరు నగరంలోని ముస్లిం సోదరులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఖచ్చితమైనటువంటి అవగాహనతో 100కి 100% వాళ్ళకి ఏం కావాలి, ఏ పార్టీతో వాళ్ళకి మేలు జరిగింది మరి అనే దానికి ఖచ్చితంగా ఒక నిర్ణయంలో ఉండారు. కాబట్టి ఇవాళ ఎన్ని డ్రామాలు వేసుకున్నా, ఎన్ని సంక్రాంతి డ్రామాలు, ఎన్ని దసరా వేషాలు వేసుకున్నా సరే ముస్తఫాని కావచ్చు, ముస్తఫా ఫ్యామిలీని కావచ్చు, ఏ ఒక్కళ్ళు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు అనేది ఇవాళ నియోజకవర్గంలో స్పష్టంగా ఒక అద్దంలో కానొస్తా ఉన్నాయి ఆయన యొక్క పరిస్థితులు అని చెప్పేసి చెప్తా ఉన్నాను.